ఏదైతే 6వ తేదీన అక్కగారి మీద వాళ్ళ బావగారి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఒక దళిత మహిళని ఒక అర్ధరాత్రి వేళ దారి కాసి సుమారు 10-15 మంది వ్యక్తులు విచక్షణారహితంగా రాడ్డులతో కొట్టి తనకు సహకారంగా ఉన్నటువంటి తన అక్కగారిని భయభ్రాంతులు చేసి పరుగులెత్తించి ఇదేమి దారుణమైన తిరగబడినటువంటి తన బావగారిని మరి తల పగలగొట్టినటువంటి వ్యక్తులు, ఇది ఎంత దుర్మార్గమైన చర్యో చాలా ఇబ్బందికరంగా చాలా బాధాకరంగా ఉంది. ఈ సంఘటనలో ఎవరైతే ఈ సంఘటనకి పూర్తిగా కారకుడయ్యాడో ఎన్వి అతని అనుచరులు, వాళ్ళని కంటి తుడుపు సరిగా police department SC/ST atrocity act 341, 323, 324 సెక్షన్లు వేసి నామమాత్రమైనటువంటి సెక్షన్లు వేసి ఈరోజు పోలీసులు ఏదైతే ముద్దాయిలు ఉన్నారో ఆ ముద్దాయిల్ని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమంజసం కాదని పోలీసు డిపార్ట్మెంట్ వారికి విన్నపం చేస్తున్నాను. ఏదైతే అగ్రవర్ణాల వారు ఉన్నారో వారి చేతిలో దాడికి గురైనటువంటి దళితులు, మాదిగ జాతికి చెందినటువంటి స్త్రీలని మీరు విచక్షణారహితంగా కొట్టినప్పుడు, అర్ధరాత్రి వేళ కొట్టినప్పుడు దాని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్తో పాటు అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నమోదు చేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఇదే సందర్భంలో ఏదైతే ముద్దాయిల్ని మరి కొమ్ము కాస్తున్నారో ఈ నియోజకవర్గం చెందినటువంటి ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు, దయచేసి అది పద్ధతి కాదు. మీరు కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల వారితో నెగ్గినటువంటి వ్యక్తి, మరి ఆ రోజు అన్ని వర్గాల ఓట్లు ప్రధానంగా మా మాదిగ జాతికి చెందినటువంటి ఓట్లతో నెగ్గినటువంటి వ్యక్తి మీరు. మరి అదే మాదిగ జాతికి అన్యాయం జరిగినప్పుడు అన్యాయం జరిగి సుమారు ఈ రోజుకి 10 రోజులు 4-5 రోజులు కావస్తున్నా 6వ తారీఖు అంటే ఈ రోజు 5వ రోజు మీరు ఎందుకు పరామర్శకు రాలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు పరామర్శకు వస్తే కనుక మీ అనుచరులు ఈ కేసులో ముద్దాయిలుగా అవుతారని మీకు భయంగా ఉంది, అందుకనే మీరు పరామర్శకు రాలేదు. కనీసం మానవతా దృక్పథుడైనా చెప్పి ఒక దళిత స్త్రీని పరామర్శించడానికి రావాల్సిన అవసరం ఒక స్థానిక శాసనసభ్యుడిగా మీ మీద పూర్తి బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మేము ఎస్పీ గారితో మాట్లాడతాము. ఏదైతే సంఘటన ఏదైతే ఉందో మా దళిత జాతికి చెందినటువంటి హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడతాము. ఎస్సీ కమిటీ చైర్మన్ అయినటువంటి కె జవహర్ గారితో కూడా మాట్లాడతాము. మరి దీని మీద పోలీసులు ఇప్పటికైనా తొందరగా ముద్దాయిలను అరెస్ట్ చేయాలి. ప్రధాన ముద్దాయి అయినటువంటి ఎన్విని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి సెక్షన్లు మార్చి కఠినతరమైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తూ, ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురైపోతున్నారో, ఆ ప్రాంతంలో మేము ఉంటే చంపేస్తామని చెప్పి చంపేస్తారమన్న భయంతో వాళ్ళు వణికిపోతున్నారు. మరి వాళ్ళకి పూర్తిగా పోలీసులు ప్రొటెక్షన్ కల్పించి రక్షణ కల్పించాలి. ఏదైతే ఎన్వి అనే ప్రధాన ముద్దాయి ఉన్నాడో అతన్ని ఖచ్చితంగా మీరు అదుపులోకి తీసుకుని అతని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుని మరి చట్టపరంగా అతనికి జైలుకు పంపించేదాకా మేము మరోసారి వచ్చే కార్యక్రమం చేయకుండానే మీరు ఆ కార్యక్రమం చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరు కనుక ఇంకా అశ్రద్ధ చేస్తే కనుక ఒక 4-5 రోజుల్లో మేము జిల్లా వ్యాప్తంగా అందరినీ సమీకరించి, మా దళితులందరినీ సమీకరించి ఎమ్మెల్యే గారి ఇంటి ముందు మేము ధర్నా చేయడానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
నమస్కారం అండి. మరి ఈ రోజున ఈ మన ప్రభుత్వ ఆసుపత్రికి గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు బొమ్మ ఇజ్రాయిల్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఆయన రావడానికి కూడా ముఖ్య కారణం దుప్పలపూడి గ్రామంలో దళిత స్త్రీని ఏ రకంగా హింసించి ఏ రకంగా చంపబోయారు అన్నది మన అందరికీ కూడా తెలుసు. వారిని పరామర్శించడానికి, అదేవిధంగా ఆయన ఈ సెక్షన్లు తెలుసుకుని ఆ నిందితుల మీద వేసిన సెక్షన్లు తెలుసుకుని అవి కరెక్ట్ కాదు అని మరి ఆయన మాట్లాడి పై అధికారులతో కూడా మాట్లాడతానని మరి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మరి ఒక విషయం చెప్పాలి. ఆ గ్రామంలో దళితుల్ని ఈ రకంగా హింసించి ఇంకా కొన ఊపిరితోటి విడిచిపెట్టడం జరిగింది. ఆవిడ్ని పరామర్శించడానికి ఈ రోజుకి కూడా స్థానిక శాసనసభ్యుడు మరి రామకృష్ణారెడ్డి ఈ రోజు కూడా పరామర్శించడానికి రాలేదు. అంటే కేవలం అతని అనుచరుడైనటువంటి ఎన్వి అనే వ్యక్తి దాడి చేసి ఈ రకంగా చేయడం, కాబట్టి అతన్ని రక్షించడానికే ఆ రోజు సాయంకాలం వరకు కూడా తన అధీనంలోనే దాచి అతన్ని ఇంకా సాయంకాలం తప్పక పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. అంతేకాదు, మరి ఎవరైతే ఉన్నారో సత్యబాబు గారు వారి భార్యకి ఈ రకంగా గాయాలైన ఈ రకంగా దాడులు చేశారు అని చెప్పడానికి వెళ్తే అతని దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కూడా ఎమ్మెల్యే తీసేసుకుని నైట్ వరకు కూడా ఇవ్వలేదట. అంటే ఇంకెంత దారుణమో చూడండి ఎమ్మెల్యే పనితీరు. కేవలం పబ్లిసిటీ స్టంట్ తప్ప నిజంగా పేద ప్రజలకు ఏమైనా జరిగినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. లేదంటే ఆ రోజున మన్నాడయ్యి కూడా మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని అట్లకి వెళ్ళారు, పైకి స్టేట్మెంట్లు ఇచ్చారు. నిజమైన చిత్తశుద్ధి ఉంటే అదే రోజున ఒక మాదిగ జాతికి సంబంధించిన సోదరి మరి ఈ రోజున చావు బతుకుల్లో ఉంది ఆవిడ, కనీసం పరామర్శించాలి, అదేవిధంగా నిందితులపైన మరి మనం చర్యలు తీసుకోవాలని కనీస జ్ఞానం కూడా లేదు, కనీసం సానుభూతి లేదు, ఈ రోజుకి రాలేదు. పాపం ఆ మహిళని మళ్ళీ హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ చేయించేయమని కూడా అధికారి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ పైన కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్యే ప్రయత్నం చేయడం, ఈ రోజుకి కూడా ఆ నిందితులను ఎవరిని కూడా అరెస్ట్ చేయకపోవడం చూస్తుంటే ఎమ్మెల్యే ఇటువంటి రౌడీలకి మద్దతు పలుకుతూ తను కూడా ఒక రౌడీ ఎమ్మెల్యే అనుకుంటున్నాడో ఏమిటో. ఇది ప్రజాస్వామ్య దేశం. రేపొద్దుట రాబోయే రోజుల్లో ఎవరెవరైతే నీకు కష్టపడి చేశారో అప్పుడే సోదరుడు సత్యబాబు చెప్పారు వారు ఏ రకంగా కష్టపడ్డారో ఏంటా అన్నది. అటువంటి వాళ్ళందరూ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తారు. ఎప్పటికైనా వచ్చి ఆ దళిత స్త్రీకి జరిగిన అన్యాయాన్ని సరిచేయాలి. అంతేకాకుండా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్ష పడేలాగా ఎమ్మెల్యే ప్రయత్నం చేయాలి నిజంగా చిత్తశుద్ధి ఉంటేనే. ఇన్ని రోజులైనా కనీసం పక్క బారిన దూరైనా కూడా పరామర్శించడానికి రాలేదంటే అతని తీరు ఏ రకంగా ఉందా అన్నది మరి ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ రోజున మరి ఆ దళిత మహిళల్ని పరామర్శించడానికి, అదేవిధంగా వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ఆ కుటుంబానికి ఇచ్చేసినటువంటి ఇజ్రాయెల్ గారికి మా అనపర్తి నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు కొమ్ము సత్యబాబు, నేను ఎస్సీ మాదిగా దళితుడును. మరి మా తోడల్లి గారు తుప్పరపూడి గ్రామంలో గత 15 సంవత్సరాల నుంచి రైస్ మిల్ డ్రైవర్గా పనిచేస్తే ఇక్కడే మరి కాపురం ఉంటున్నాడు. ఒక నెల కిందట బొంగు వీరబాబు అని మా తోడల్లి గారు ఒక యాక్సిడెంట్లో 70 సంవత్సరాలు ఒక ఆయన్ని కుక్క అడ్డొస్తే ఆ కుక్కను చంపించిపోయి పాస్ చేసుకుంటున్న ఒక ముసలి వ్యక్తిని ఒక కాపు గారు ఆయన మరి అనుకోకుండా జరిగిన సంఘటనలో అతను చనిపోవడం జరిగింది. అది నెల రోజులైంది. నేను మా తోడుల్ని ఇక్కడ ఎవరిని కలవకుండా నేనే ఎస్సీ గారితో మాట్లాడి స్టేషన్ బిల్తో వచ్చాము. ఆ కేసు కోర్టులో జరుగుతుంది. జరుగుతున్న సందర్భంలో నెల రోజులు అయిన తర్వాత గత 10 రోజుల నుంచి ఎన్వి అనే ఒక దుప్పటిపూడిలో మాజీ సర్పంచ్ గారి కుమారుడు విపరీతంగా మా తోడలను మరి టార్చర్ మాట, వస్తాడా రాడా, ఆ మిల్లికాడకి కొంతమందిని అనుచరులను పంపించి భయం ప్రాంతులు చేస్తుంటే మొన్న 5వ తారీఖున మరి నాకు ఫోన్ చేసి ఇలా ఇలాగా ఎన్వి అన్న అతను టార్చర్ పెడుతున్నాడు, అలా అనుచరులు పిలిపించి నాకు న్యాయం చెయ్యి తోడల్డని నన్ను సంప్రదిస్తే 6వ తారీఖున 5 గంటలకి ఒకసారి వెళ్ళి ఎన్వి గారి దగ్గరికి, అయ్యా ఒక గంటలో మా తోడళ్ళు మా వదిన గారిని తీసుకొస్తానని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా 6 గంటలకి పాతకు వారి ఇంటికి ఎన్వి గారి ఇంటికి వెళ్ళాం. అక్కడ ఏం జరిగిందంటే మేము 50,000 రూపాయలు ఇస్తాము, మా స్తోమత ఎంత ఉందని అనగా 2 లక్షల రూపాయలు ఇవ్వకపోతే నీ తోడుల్ని చంపేస్తాం, 2 లక్షల రూపాయలు ఇవ్వకపోతే మీ తోడుల్ని చంపేస్తాం అన్నాడు. అక్కడ తన అనుచరుడు రామారెడ్డి అంటే అండి, అతను కూడా మా అన్వి చెప్పాడు కాబట్టి మేము చంపేస్తామని మమ్మల్ని భయం ప్రాంతులు చేస్తే వెంటనే 6:30కే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళే సందర్భంలో మార్గ మధ్యలో భయం వేసి 100కి నా దగ్గర అన్ని రికార్డులు కూడా ఉన్నాయండి. 100కి ఎస్పీ గారి కార్యాలయం నుంచి ఫోన్ చేసి మాకు రక్షణ కల్పించండి అని కూడా అడిగితే వారు వెంటనే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ రూపంలో వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ 9:30 దాకా ఎస్ఐ గారు మా అక్కడ ఏదో జూమ్ జరుగుతుందని చెప్పేసి మమ్మల్ని 9:30కి రిటర్ను మమ్మల్ని కాపాడండి, మేము దళితులమ్మ, మాకు రక్షణ కల్పించండి అడిగినప్పుడు 9:30కి మేము రేపు మార్నింగ్ వస్తామని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. మేము నలుగురం కాబట్టి మా ఇద్దరు ఆడవాళ్ళు, మా తోడులు నేను ఒకే బండి అని నా బండి మీద మా మిస్సెస్ని, మా వదిన గారిని, వీరబాబుని తుప్పలపూడిలో దింపామంటే మార్గ మధ్యలో రాడ్లతో దాడి చేసి నా భార్యని అతి తీవ్రంగా మరి చాలా మరి చంపడానికి ప్రయత్నించి దగ్గరుండి అన్వి అన్న వ్యక్తి ఒక గోండా కింద మరి ఇక్కడ సలామని అవుతూ చేస్తున్నాడు. చాలా దారుణంగా చంపబోయారు. అయితే పోలీసు వారు ఎందుకు పనికిరాని సెక్షన్లు వేసి, మరి ఒక ఆడదాన్ని రాత్రిపూట దళితులను దారుణంగా చంపుతానని చంపించబోయి రాడ్లతో దాడి చేసిన నా భార్య మీద మరి ఎస్సీ అంటే వేశారు. కానీ అటువంటి మాట వేయకుండా మరి ఎమ్మెల్యే గారు, కేవలం ఎమ్మెల్యే గారు ఒత్తిడి వలన ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి మేము ఓట్లు మరి గ్రామాల్లో కూడా తిరిగి ఎమ్మెల్యే గారు చేయాలని కూటమి తరపున కూడా మేము ఎంతో మరి కష్టపడి తిరిగిన వ్యక్తులము. మరి అటువంటిది ఎమ్మెల్యే గారు నా బాధ చెప్పుకుంటాకి కరెక్ట్గా 9ంటికి ఆ రామవరం వెళ్ళి ఎమ్మెల్యే గారు చెప్తే నువ్వు ఫోటోలు తీస్తున్నావని నా సెల్లో ఆయన దగ్గర ఇచ్చి సుమారు 7 గంటల 9 గంటలకు వెళ్ళానండి. సోమవారం 9 గంటలకు తీసుకున్న సెల్లో రాత్రి 7 గంటలకు ఇచ్చి అక్కడ జరిగిన సందర్భంలోని వీడియోలన్నీ కూడా డిలీట్ చేసి మరి ఎమ్మెల్యే గారు ఈ సెల్లో నాకు ఇవ్వడం జరిగింది. వాస్తవం, నేను ప్రమాణం చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు మా దళితులతో మీరు నెగ్గారు, మా దళితుల ఓట్ల మీద మీరు నెగ్గి ఈ రోజున మా మీదే మరి పోలీసు వారితో కూడా ఈ రోజు 5 రోజులు అవుతుందండి, కనీసం అరెస్ట్ చూపించకుండా తాత్కారం చేస్తున్నారని సభాముఖం మీరు ముందు తెలియపరుస్తున్నాను.